Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా అనుదినము నూతనమైన వాగ్దానముతో ప్రతి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తూ దీవిస్తూ కలువరి ప్రేమ ద్వారా ఆయన మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి మీ కుటుంబంలో ఎంతో నెమ్మది సమాధానము కలగాలని మనందరము కూడా ఆయన నామమునే ధ్యానించున్నాం. కాబట్టి తండ్రి మన మధ్యలో అద్భుతములు ఆశ్చర్యకరములు చేసి మన దోషములను పోగొట్టి విమోచనంగా చేసి దీవించే దేవుడు ఈరోజు మనకిచ్చుచున్న వాగ్దానము కీర్తన గ్రంథము నూట ముప్పై అధ్యాయం ఏడో వచనం. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకునుము, యెహోవా వద్ద కృప దొరుకును, ఆయన వద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఆయన వద్ద ఏం దొరుకుతుంది? సంపూర్ణమైన విమోచన దొరుకుతున్నది. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలందరం ఏం చేయాలి? మనము దేవుని వద్ద మనందరం కూడా ఒక ఆశ పెట్టుకుని ఉండాలి. మనసుల దగ్గర ఆశ పెట్టుకుంటే అవన్నీ నెరవేరే కాదు, నెరవేరినా కూడా అవన్నీ వ్యర్థమే. దేవుని దగ్గర ఏ ఆశ పెట్టుకుంటావు? లోకములో జీవించిన దినములన్నీ కూడా అపవాదికి మేము దూరంగా ఉంటూ మీకు దగ్గరగా ఉండి బ్రతికదానికి సహాయం చేయమని ప్రతి ఒక్కరూ మనము దేవుని మీద ఆశ పెట్టుకొని జీవించాలని ప్రభు మనకు వాగ్దానం ఇచ్చినాడు. అలా జీవించేవారుకి ఎలా ఏమంటే దేవుని యొక్క కృప దొరుకును, ఆయన వద్ద సంపూర్ణ విమోచన దొరుకును.
విమోచన.
కాబట్టి మరి సంపూర్ణమైన విమోచన దొరుకుతుందంటే ప్రతి ఒక్కరు కూడా ఆయన కృప దొరుకుతుందంటే మనము దేవుని మీదనే ఒక ఆశ పెట్టుకొని, ఆయన దగ్గర ఆశ పెట్టుకొని, మీరే మాకు అన్ని నడిపించే దేవుడు, మీరే మాకు తోడుగున్న తండ్రి అని ఏ బిడ్డ అయితే నమ్ముతాదో వారిలో దేవుని యొక్క కృప ఎప్పుడు ఉంటుందని ఇజ్రాయేలు ప్రజలకు ప్రభువే మాట్లాడుచున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా అదేవిధంగానే యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకుందును. ఈరోజు మరి దావీదు అంటున్నాడు, నా ప్రాణము ఆయననే కనిపెట్టుకొనుచున్నది. ఆయన మాట మీద ఏమంటున్నాడు? ఆశ పెట్టుకుని ఉన్నాడు. దేవుని మాట మీద ఆశ పెట్టుకుండాలి. దేవుడు ఖచ్చితంగా ఈ దినము నువ్వు ఎన్నో ఇబ్బందులు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, చింతలు ఉండొచ్చు, ఆయన ఇచ్చిన మాట తప్పనోడు కాబట్టి ఆయన మాట మీద మనము నిలబడి ఉండాలి, ఆశ పెట్టుకొని ఉండాలి. అలా ఉన్నట్లయితే మన ప్రభువు మనల్ని ఖచ్చితంగా ఆయన కృపలో నడిపిస్తాడు. ఏ దోషములు కలిగి ఉన్నా కూడా ప్రభు మనల్ని వాటన్నిటిని కూడా ఏం చేస్తాడు? లయం చేసి విమోచనగా మనల్ని అందరినీ ఆశీర్వదించి దీవిస్తాడని వాక్యం చలుచున్నది. కాబట్టి ఇజ్రాయేలు దోషములు అన్నిటి నుండి ఆయన వారిని విమోచించును. ఏ దోషం నుండి? ఇశ్రాయేలు కలుగుచున్న ప్రతి దోషము నుండి ఆయనే విమోచి విమోచించునని ప్రభు సెలవిచ్చున్నాడు కదా. కాబట్టి ఈరోజు మనము అందరము కూడా నూతనమైన వాగ్దానం ప్రకారం అనుదినము ఆయన చిత్తములో ఆయన కృపలో ఉంటున్న మనకు కృప చూపిస్తున్న ఆ దేవుణ్ణి మనం ఏం పెట్టుకుండాలి? ఆశ పెట్టుకుని ఉండాలి. ఆయన మాటకు మాట కోసం ఆశ పెట్టుకుని ఉండాలి. ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడతాడు? ఉదయాన ఆయన నామములో ఏ వాగ్దానంలో ఏ మాట మన కుటుంబంలోనికి అది ఉపయోగం ఉంటున్నది, హృదయంలో బాధ తీర్చున్నది, సంతోషం కలుగు చేర్చున్నది, అలాంటి మాట మన ప్రభు ఇచ్చాడని ఎవరైతే ఆశ పెట్టుకుంటారో వారు ఖచ్చితంగా వాగ్దానం చూనే చూస్తారు, చూసి ప్రభునామంలో సంతోషిస్తారు. దేవునికి స్తోత్రం. సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప గల తండ్రి, ఇజ్రాయేలు ప్రజలు ఆశ పెట్టుకోమని నా కృప మీకు దొరుకునని చెప్తున్నావు, మీ విమోచన దొరుకుతుందని చెప్తున్న గొప్ప దేవుడా, ప్రతి ఒక్కరికి కూడా ప్రతి కుటుంబానికి మీ కృప కావాలి, మీ ఆశీర్వాదాలు కావాలి. మీకోసము కనిపెట్టుకొని, మీ మాట కోసం కనిపెట్టుకొని జీవించే బిడ్డలుగా సాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.